సందర్భంగా విచ్చేస్తున్నారు. వారికి ముదిరాజు సోదరులందరూ స్వాగతం పలకాలి. మన ముదిరాజులందరూ సుదర్శన్ రెడ్డి గారికి స్వాగతం పలకాలి. మన కోసమే వస్తున్నాడు, మన దగ్గరికి వస్తున్నాడు కనుక మన సుదర్శన్ రెడ్డి గారికి స్వాగతం పలకాలి. మనమే కావాలిచ్చి మన దొర కావాలి అని లెక్కుతున్నాము. మనము లెక్కుతున్న ముదిరాజులము. మన సుదర్శన్ రెడ్డి మన వచ్చారు కాబట్టి కూర్చోండి. మన ముదిరాజుల కోసము మన పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారు మన కోసమై ఎంతో తాపత్రయపడుతూ తిరుగుతూ తిరుగుతూ మళ్ళీ మన దగ్గరికి వచ్చాడు. సుదర్శన్ రెడ్డి గారి యొక్క సందేశం మనం విందాము. మన పెద్దలు ఉన్నారు ఇక్కడ అందరూ.
ఈరోజు మన కాబోయే ఎమ్మెల్యే, కాబోయే మినిస్టర్ గారు మన పొద్దుటూరి సుదర్శన్ అన్నకు స్వాగతం, సుస్వాగతం. వారితోటి వచ్చిన పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ముదిరాజ్ బంధువులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అయితే మీరు సారు, నేను ఒకటే చెప్పదలుచుకున్నా, సారు 72 సంవత్సరాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీకోసం, మన కోసం, ఈ బోధన్ ప్రజల కోసం ఇక్కడ చూసే అరాచకాలు చూడలేక ఇక్కడ వాళ్ళు ఏదైతే మనం ఆశించి తెలంగాణ తెచ్చుకున్నామో ఏదైతే కోరుకొని తెలంగాణ తెచ్చుకున్నామో ఒక్క కోరిక కూడా నెరవేరకుండా గ్రామాలలో అరాచకాలు, గ్రామాలలో ఇష్టం వచ్చినట్టు ఇసుక అమ్ముకోవడము, మొరం అమ్ముకోవడము, లంచాలు తీసుకోవడము, అవినీతి చేయడము, ఇలాంటి పరిపాలన చూడలేక, అంత ఏజ్ అయినప్పటికీ కూడా ఈ దౌర్జన్యాలు చూడలేక మీకోసం, మన అందరి కోసం, మన ప్రజల కోసం మరొకసారి ఎమ్మెల్యేగా చేద్దాం అని చెప్పేసి మన కోసం సారు ఈ ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చినందుకు ప్రత్యేకంగా నేను వారికి ధన్యవాదాలు తెలుపుతూ, వారిని భారీ మెజార్టీతో 50,000 మెజార్టీతో మీరు గెలిపిస్తారని చెప్పేసి కూడా ఆశిస్తా ఉన్నా. మీరు చూస్తా ఉన్నారు, ఎప్పుడైనా ఈ ఏరియాలో, ఈ రాష్ట్రంలో, ఈ కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ జరిగింది, ప్రజలకు ఫలాలు అందినాయి అంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున తప్ప ఈ ఇందిరమ్మ పాలనతోటి రాజీవ్ గాంధీ మొత్తం ప్రతిదీ కూడా అబద్ధాలే తప్ప ఏది ప్రజలకు అందిన సంక్షేమ పథకాలు అందలేవు, భూములు అందలేవు, ఇండ్లు అందలేవు, పెన్షన్లు సరిగా అందలేవు. ఏది చూసుకున్నా కానీ ఏది కరెక్ట్ జరగలేదు. కాబట్టి మళ్ళీ ప్రజలందరూ కోరుకుంటుంది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఉంటే తప్ప ఈ ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు కానీ భూములు కానీ ఇలా చూస్తూ ఉన్నారు. ధరణి ఏబట్టి చాలామంది భూములు పట్టాలు లేక, ధరణిలో లేక వాళ్ళకు రైతు బంధు వస్తలేదు.
కుటుంబం, బంధువులు ఇక్కడ ఎడపల్లి గ్రామంలో ముఖ్యమైన కులం ఒక తరపుకు పెద్ద మనుషులు ఇద్దరు మరియు ముఖ్యమైన నాయకులు ముదిరాజు సంఘం తరపున గ్రామం నుంచి ఒక ఐదుగురు చొప్పున మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఇక్కడికి వచ్చి సుదర్శన్ వచ్చినారు. మనమందరం ఇక్కడ ఏర్పాటైనాము. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మనం ముదిరాజు కులం అనేది చాలా పేదరికంలో ఉన్నాం. మనమందరం మన మొత్తం మన జనాభా ప్రాతిపదికన మన రాష్ట్రంలో 50 లక్షల జనాభా కుటుంబాలన్నీ చాలా బడుగు బలహీన వర్గాలాగా మిగిలిపోతున్నాము. మనము బీసీడీలో 19వ నెంబర్ ఉంది మన కులము. మనకు దీనివల్ల చాలా నష్టపోతున్నాము.
ఈ సమావేశానికి మన బోధన్ కాన్స్టిట్యున్సీలో శాసనసభ సభ్యునిగా మన బోధన్ కాన్స్టిట్యున్సీలో కానీ ఒక్క సభ కూడా జరగలేదు ఇప్పటి వరకు. అది మన నాయకుడు, మనకు లీడర్ లేకపోవడం మన దురదృష్టకరం. కాన్స్టిట్యున్సీ లెవెల్లో పెద్ద లీడర్ లేరు ఒక్కరు కూడా. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఇమ్మడి గోపి గారు, ధర్పల్లి మాజీ ఎంపీపీ, మన ముదిరాజ్ కులానికి ఒక వెన్నుదన్నుగా ఉన్నాడు. మన అదృష్టము ఆయన వచ్చి ఈరోజు మన గ్రామం, మన ఇక్కడ బోధన్ కాన్స్టిట్యున్సీలో సుదర్శన్ రెడ్డి గారి కోసం తోడ్పాటు అందించడానికి మన కులాన్ని ఏ మర్చిపోయినాం. మనము ఈ బోధన్ కాన్స్టిట్యున్సీలో 16,000 ఉన్నారు. మనం 16,000 ఓటర్లతోటి ఒకే తరఫున ఎవరికైనా ఒక వ్యక్తికి మాటిచ్చి మనం వేసుకుంటే ఆయన ఖచ్చితంగా గెలిచి మనము గట్టిగా మాట్లాడడానికి కూడా మనకు ఒక బలం ఉంటుంది. మనం పోయి ఏ ఒక ఎవరు లేరు, మనం ఏకాకిగా చెల్ల.
సంఘ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గోపి గారికి, నాతో వచ్చేసిన శరత్ రెడ్డి గారికి, రామ్మోహన్ గారికి, బాబు గారి అల్లుడు గారికి, విజయగౌడ్ గారికి, ఇక్కడ వాళ్ళకు, అదేవిధంగా మా చైర్మన్ గారికి, ఇప్పుడే చక్కగా స్పీచ్ ఇచ్చారు కదా మా ఎంపీటీసీ బలరాం గారికి, బాబు గారికి, వేదిక నడిచిన మిత్రులకు, ఇక్కడ వచ్చేసిన నా ముద్రా సోదరులకు అందరికీ నమస్కారం. మనమందరం భూమాతను నమ్ముకొని పంటలు పండించుకొని మనం చేస్తూ ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను కూడా చిన్నప్పుడు చూస్తూ ఉంటుంది, ముదిరాజులు అంటే పండ్లు తీసుకొచ్చుడు, పెంచుడు, చాలా మటుకు ఫారెస్ట్ వాళ్ళే చేసేవారు. ఇప్పుడు కూడా మన మధ్యలో పండ్లు లేని డిమాండ్ లేకుంటే ఈరోజు పండ్లది బాగా డిమాండ్ ఉన్నది, ఫ్రూట్స్ బాగా డిఫరెంట్ ఐటమ్స్ వస్తూ ఉన్నాయి. మరి మీరు కొత్త కొత్త వెరైటీస్ తెచ్చుకొని మంచి వెరైటీస్ ఒక టెక్నాలజీ పెంచుకొని ఎక్కడైతే మన ప్రభుత్వ భూములు ఉన్నాయో ఫారెస్ట్లో కానీ ఇతర ఇతర ప్లేస్లో కానీ తప్పనిసరిగా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ తప్పనిసరిగా ఇచ్చడానికి ప్రయత్నం చేద్దాం.
హక్కు కలిగించాం. మీరు గోదావరిలో మంజీరాలు అడుగుతా ఉన్నారు. అదేవిధంగా నిజామాబాద్ డిస్టిక్లో కూడా లేదని చెప్తా ఉన్నారు. నేను ఎందుకు లేదు, వేరే దగ్గర ఉండి నేను ఇప్పుడు చెప్పే బదులు రేపు డిస్టిక్ ఇది మా డిస్టిక్ నా డిస్టిక్ కాబట్టి అందరికి అన్ని విధాలుగా బెనిఫిట్ అయ్యేటట్టు, లాభాలు అయ్యేటట్టు అందరికి పని కల్పించడానికి బాధ్యత తప్పనిసరిగా నేను వహిస్తానని చెప్తాను. విద్యార్థులకు బీసీలలో ఉంటే మన ఆశ ఏంది అంటే, బీసీ ఎందుకు అంటున్నాము, రిజర్వేషన్లో మన పిల్లలకు జాబ్స్ వస్తాయి, ఆ పిల్లలు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని మనం అంతేనా? కాబట్టి ఈ కేసీఆర్ తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ఉన్నే ఉంచకుండా వారి స్వార్థాల కొరకు అన్నీ చేంజ్ చేసి ఈ దండీలు పెట్టారు. ఆ దండీలు అందరూ సఫర్ అవుతా ఉన్నారు. ఆ దండి కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దండి కూడా తీసేస్తాడని చెప్తా ఉన్నాను మీ అందరికీ. మనం అందరూ ఏదైతే ఇబ్బంది పడతా ఉన్నామో భూములు, మన డబ్బులు, మన భూమి ఇక్కడ ఎక్కడ రాసి అక్కడ ఇక్కడ రాసి కొందరు మూర్ఖులకు అవకాశం ఇచ్చి వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి మన పైన హక్కులు చేశాడే, అవన్నీ తీసేద్దాం. అదేవిధంగా మీరందరూ గుళ్ళ కూర కడుతూ ఉన్నారు, తప్పేం లేదు. నేనందరూ చెప్పినట్టు చెప్పలేదు. ఎక్కడైతే మనకు ప్రొవిజన్ ఉన్నదో ఆ గుడికి తప్పనిసరిగా మా ఫండ్ నుంచి సాయం చేద్దాం. మీరు ప్రతిసారి నేను తప్పనిసరిగా నా వంతు చేస్తాను. ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుందా?
తప్పకుండా వస్తుంది.
అమ్మా, గత 10 సంవత్సరాల నుంచి వేకెన్సీస్ పెట్టుకొని, ఖాళీలు పెట్టుకొని అవి ఫిలప్ చేయకుండా, అవి నింపకుండా మన విద్యార్థులు రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారే, అవి దృష్టిలో పెట్టుకొని మనం తెలంగాణ ఇచ్చిన పార్టీ మన కోరికల మేరకు సోనియా గాంధీ గారు ఎంత కష్టమైనా ఈ దరిద్రుడు చేతిలోకి పోయినాం కానీ తెలంగాణ ఇచ్చాం. మనం బాగుపడతాం అనుకున్నాం కానీ వాళ్ళ ఆశలలో ఆశలు కల్పించి మనకు ముంచేశారు. కాబట్టి ఇప్పుడు ఆ అవకాశం ఉంది. అటువంటి వాటిని ఓడగొట్టి ఏదైతే తెలంగాణ కష్టపడి చేసిన సోనియా గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ గారికి వస్తే తప్పనిసరిగా జాబ్స్ మన పిల్లలకు ఒక సంవత్సరంలో 1,00,000 జాబులు ఫిలప్ చేద్దాం, 1,00,000 ఉద్యోగాలు ఇద్దాం. అప్పటి వరకు నెలకు 4,000 మన తల్లిదండ్రుల మీద ఎటువంటి ఒత్తిడి పడకుండా ఆ పిల్లవాళ్ళ ఖర్చులకు 4,000 ఇద్దాం. అదేవిధంగా మీరు హాల్ అడుగుతా ఉన్నారు, మరి ఏం ప్రయోజనం ఉంటుందో నేను అంటాను. ఒక ఏడన్నా 1, 2 పెట్టుకోవాలి కానీ కమ్యూనిటీ హాల్ పెడుతున్నాం వీళ్ళతో, అది ఏమిటి ఉపయోగపడదు. కనీసం చిన్న చిన్న పెళ్ళిళ్ళు కూడా చేసుకునే వాళ్ళకు ప్రతిదానికి ఫంక్షన్ పోకుండా, మరి మీరు కాన్స్టిట్యున్సీ అడుగుతూ ఉన్నారు కానీ ఎక్కడ ల్యాండ్ అవైలబిలిటీ ఉంటే అక్కడ మరి ఆ ల్యాండ్ ఇవన్నీ నేను మేనిఫెస్టో మీ అందరికీ తెలుసు, నేను ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్పలేదు. మనమందరం రైతులం. ఉపాధి హామీకి పోతే రుణమాఫీ చేయలేదు, ఉద్యోగాలు చేయలేదు. మనం రోజు తినే వస్తువుల ధరలు కూడా ఆకాశానికి ఎట్టించి ఎక్కడ చూసినా మరి స్వార్థాల కొరకే కానీ ఆ ప్రాజెక్టు కట్టి మనం నిజాం సాగర్ కట్టి 70 ఏళ్ళ ఏడకింత క్రాకరాలు. ఈటల రాజేందర్ బై ఎలక్షన్ లో కాంటెస్ట్ చేసేటప్పుడు ఎస్సీల ఓట్లు అక్కడ ఎక్కడున్నాయి? ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎస్సీ బంధుకి అప్పుడే ఇంట్రడక్షన్ చేసింది, అంతేనా? ఎప్పుడో కాదు, ఆయన యాడ ఎలక్షన్ ఎట్లా ఉంటే అట్లా నాటకాలు చేస్తారు. అంటే మన అందరిని పిచ్చోడు చేసేది కాబట్టి ఆయనని పిచ్చోడు చేసి ఎక్కడ గుడి గాడిదలకు డిపాజిట్ రాకుండా రోడ్ల మీద తిరిగితే అప్పుడు మనకు ఆనందం అనిపిస్తుంది. ఎవడైనా కానీ రేపు వచ్చినోడు కూడా మన పిల్లలు భవిష్యత్తును చెడిపోకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసే విధంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ ఇటు విని ఇటు వదిలేయకుండా గట్టిగా ఉందా, ఎవడైతే పని చేస్తాడో వాడిని లేపండి, పని చేయడని బొంద పెట్టండి. అయితేనే మనం వ్యవస్థ బాగుపడుతుంది.